Hi, welcome to Kiran TV. మూడు రాజధానుల ప్రకటన వచ్చి డిసెంబర్ 17కు సరిగ్గా 4 ఏళ్ళు అవుతుంది. మరి ఈ 4 ఏళ్లుగా ఏం జరిగింది? అమరావతిలో ఏమీ జరగలేదు, ఇటు మూడు రాజధానుల పురోగతి ఏమీ లేదనేది మనందరికీ తెలిసిందే. ఏంటి దీని వెనక ఏం జరిగింది? మూడు రాజధానులు నాలుగేళ్ల పాటు ఎందుకు ఇంత తాత్సారం జరిగింది? అమరావతి ప్రస్తుత స్థితి ఏంటి? మనం మాట్లాడదాం. మనతో పాటుగా అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షులు బాలకోటయ్య గారు ఉన్నారు. బాలకోటయ్య గారు ఎప్పుడైతే మూడు రాజధానుల ప్రకటన వచ్చిందో ఆ రోజు నుంచి దళిత బహుజనుల పక్షాన ఆయన వాణి వినిపిస్తూ, ఆయన గళం వినిపిస్తూ గత 4 ఏళ్లుగా నిర్విరామంగా పోరాడుతున్నారు. అరాచక ప్రభుత్వం అనేది మనందరికీ తెలిసిందే. సో ప్రజల గళాలు లేకపోతే నిరసనలు పట్టించుకునే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. అయినప్పటికీ అలుపెరగక తమ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ 4 ఏళ్ల సందర్భంగా బాలకోటయ్య గారిని ఇవాళ స్టూడియోకి ఆహ్వానించాను. ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు బాలకోటయ్య గారు. నమస్కారం అండి.
నమస్తే కిరణ్ గారు.
బాలకోటయ్య గారు, అమరావతి అనేది మేమందరం చాలామంది, నాతో పాటు అనేక మంది కూడా, ఎస్ మన రాష్ట్రంలో మనకు ఒక రాజధాని వస్తుంది, మనం కూడా ప్రైడ్గా హైదరాబాద్ మన హైదరాబాద్ అని చెప్పుకునేవాళ్ళం. ఉద్యమకాలంలో కొంత ఇబ్బంది అయింది, ఎస్ మనకు ఒక రాజధాని వస్తుంది, అది కూడా ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన రాజధాని కాబోతుందన్న ఒక కలలుగానే మేమందరం అమరావతికి చాలామంది వచ్చారు. అంతే వేగంగా ఇవాళ మళ్ళీ అందరూ బ్యాక్ అవ్వడం జరిగింది. కానీ మీరు మాత్రం అమరావతి కోసం గళం విప్పుతూ అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు అసలు మూడు రాజధానుల ఆలోచన వెనక కుట్ర ఏంటి? ఆ తర్వాత ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేకపోయాడు? ఏ రకంగా మీరు దాన్ని విశ్లేషిస్తారు ఈ 4 ఏళ్ళైన సందర్భంగా?
కిరణ్ గారు, అమరావతి అమ్మ, అమ్ముంటే కుటుంబం బాగుంటుంది, అమ్ముంటే కుటుంబంలోని పిల్లలందరూ బాగుంటారు, అమ్ముంటే ఇల్లు బాగుంటుంది. ఈ యొక్క ఆలోచనతో కట్టుకున్నది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అమరావతి అమ్మ. ఆ అమ్మను అందరూ కొనియాడారు.
ఓకే,
అమ్మ ఉన్నప్పుడు మూడు ప్రాంతాల ప్రజలు కొనియాడారు, మూడు ప్రాంతాల ప్రజలు చప్పట్లు కొట్టారు, మూడు ప్రాంతాల ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేశారు.
అందరు కొనియాడారు.
ఈ దేశ ప్రధాని, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, పక్కనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి, మూడు మతాల యొక్క ప్రార్థన శబ్ద తరంగాలతో నిర్మితమయ్యింది. ఇందులో రాజధాని రైతుల యొక్క త్యాగఫలం చమురులాగా ఒత్తులు పెట్టి వెలిగించాం ఈ అమ్మకి. 34,000 ఎకరాలను మీరు చెప్పినట్టుగా 28,000 మంది రైతులు నష్టపరిహారం తీసుకోకోకుండా 2013 యాక్ట్ ఒకటి ఉంది, భూసేకరణ చట్టం ఉంది, రైతుల దగ్గర నుంచి భూములు తీసుకోవాలంటే దానికి సంబంధించిన ప్రతిఫలం ఇవ్వాలనే అంశాన్ని కూడా పక్కన పెట్టి ఆనాటి ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి స్థలం కావాలి, ఇవ్వటానికి డబ్బులు లేవు అంటే ప్రభుత్వం రైతుల దగ్గరకు వచ్చి దోశలు దాచితే రైతులు భూములు ఇచ్చారు.
కరెక్ట్. అది
దాని పర్యవసానంగా కేవలం కౌలు ఇచ్చింది ఆ ప్రభుత్వం. రాజధాని నిర్మాణంతో పాటు మీ యొక్క భూములకు సంబంధించిన న్యాయం మీకు జరుగుతుంది. భూములు ఇవ్వటం కారణంగా ఉపాధి కోల్పోయిన క్రింది తరగతికి సంబంధించిన దళిత బహుజన కులాలకు కూడా న్యాయం దొరుకుతుంది పనుల ద్వారా అని చెప్పి అప్పటి వరకు రాజధాని పెన్షన్లు కూడా వారి కోసం కేటాయించి, వారి కోసం ప్రత్యేకంగా టిడ్కో ఇల్లు నిర్మించి ఈ నిర్మాణ క్రతువు జరిగింది. ప్రధానంగా మూడు ప్రాంతాల ప్రజల కంటే అప్పటి ప్రతిపక్ష హోదాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనిని ఆస్వాదించారు, చప్పట్లు కొట్టారు, బలపరిచారు. ఇల్లు కట్టుకున్నా, గూడు కట్టుకున్నా, గుడారం వేసుకున్నా ఇక్కడే ఉంటా, ఇంకెక్కడికి పోను అన్నారు. ఇది యథార్థం, ఇది చరిత్ర.
అవును అవును.
ఇదంతా ఒక నేపథ్యం. రెండు, ఒక ప్రభుత్వం చట్టాలు చేసింది దీనికి, మీ భూములకి 19.4 కానీ, సిఆర్డిఏ చట్టం కానీ, శాసనసభ తీర్మానాలు కానీ పకడ్బందీగా చంద్రబాబు నాయుడు గారే కర్ణుడు కవచకుండలలాగా ఒక రక్షణ చట్టాన్ని ఇలా నిర్మాణం పెట్టుకొని నిర్మితమైన రాజధాని. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు చేసిన మూడు ముక్కలాట చేపట్టిండు. చాలామంది అంటారు చంద్రబాబు నాయుడు గారు రాజధాని పెట్టినప్పుడు ఆయన తీసుకోవాల్సిన చర్యలు తీసుకోలేదు, ఆ కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏదో రాష్ట్రపతి దగ్గర ఆమోద ముద్ర వేయాలి, ఆయన ఇంకా తీసుకోవాలి అని అంటారు. తీసుకోవాల్సిన అన్ని చర్యలు చట్టబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు కదలలేకపోయారు. మీకు న్యాయస్థానం హైకోర్టు ఇచ్చిన 371 పేజీలు ఏ ఆధారితంగా అమరావతిలో న్యాయం ఉందంది?
కరెక్టే.
చేసిన చట్టాలు సాధారణంగానే. ఆ చట్టాలు ఎవరు చేశారు? అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో జరిగిన చట్టాలే. ఫామ్ 19.4 కానీ సిఆర్డిఏ యాక్ట్ కానీ. ఈ రోజున రాజధాని అమరావతిలో తెలుగు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్ని వేదనలు అంటే అన్ని వేదనలు చూశారు. అమరావతి మూడు రాజధానుల ప్రకటన రాగానే నేల మీద గుణపం దిగినట్టుగా రైతు గుండెల్లో గుణపాలు దిగినాయి.
అవును.
రాజధానిని నమ్ముకొని రూపాయో 2 రూపాయలో 10 రూపాయలో పెట్టిన ఒక ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు దాన్ని ఆధారం చేసుకుని ఆ రాష్ట్రానికి, నా రాష్ట్రానికి న్యాయం చేద్దాం అనుకున్న ఎన్ఆర్ఐ దగ్గర నుంచి అందరూ కూడా తరిమివేయబడ్డారు. ఆఖరికి అక్కడ పనిచేసిన 40,000 మంది భవన నిర్మాణ కార్మికులు, సీలింగ్ వర్కర్లు, ఆగర్ర తీసేవాడు, రంగులేసేవాడు, ఎలక్ట్రికల్ పనులు చేసేవాడు, 40,000 మంది కార్మికులు చల్లా చెదురైపోయారు, ఉపాధి కోల్పోయారు. రాజధాని ఉన్నప్పుడు ఎండు చేపలు అమ్ముకొని రోజుకు 2,000 రూపాయలు సంపాదించిన బడుగుడో బలహీనుడో లేకుండా పోయాడు. ఈ రోజున అమరావతిని అడవిగాసిన వెన్నెలు చేశాడు. ఏం చేశాడు ముఖ్యమంత్రి గారు? మూడు రాజధానుల తర్వాత ఏం సాధించాడు బాలకోటయ్య అంటే, అమరావతిని అడవిగాసిన వెన్నెల చేశాడు, కట్లపాములు తాచుపాములు తిరిగే ప్రాంతం చేశాడు, పరదాలు కట్టుకొని తిరిగే పరిస్థితికి వచ్చాడు. వైసీపీ ప్రభుత్వాన్ని పతనానికి శ్రీకారం చుట్టిన ప్రహ్లాదుడి యొక్క ప్రార్థనలని ధ్వనింపజేశాడు. ఈ రోజున వైసీపీ భయపడుతుందంటే అమరావతి ఉద్యమమే శ్రీకారం. నాకు 151 సీట్ల బలం ఉంది, నేను 30 ఏళ్ళు ప్రభుత్వంలో ఉంటానన్న ముఖ్యమంత్రి గారు వెనక ముందు తీసుకొని అభ్యర్థులను మార్చుకునే పరిస్థితికి వచ్చాడంటే రాజధాని రైతులు చేసిన కన్నీళ్లు కానీ వాళ్ళ ఆర్తనాదాలు కానీ వాళ్ళ యొక్క ఉద్యమ ఫలితం. అంటే ఇతను పాలకుడు కాదు, పిల్లి గనక 4 చోట్ల పిల్లల్ని పెట్టినట్టుగా రాజధాని నేను సంకన పెట్టుకుని నెత్తిన పెట్టుకుని తిరిగే మహానుభావుడు. ఇప్పటికీ కూడా డిసెంబర్ 10, 18, 8వ తారీఖున నేను వెళ్ళిపోతా, ఆ పండగకి వెళ్ళిపోతా, సంక్రాంతికి పోతా, క్రిస్మస్కి పోతా, ఉగాదికి పోతా అని దుర్మార్గమైన రాజధాని యొక్క చిలక పలుకులు చెప్పి మూడు ప్రాంతాల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టుకోవడానికి తప్ప ఇంకా ముఖ్యమంత్రి దీనిలో సాధించింది ఏం లేదు.
ఓకే. ఎస్ ఎస్ ఒక్క మాట చెప్పండి.
నేను ఒక్క మాట చెప్తున్నా, ఇప్పుడు ఈ డిసెంబర్ 17 ఇది మాకు తొగ్గులక్కడే, రేపు జరగబోతుంది 4వ వార్షికోత్సవం.
ఓకే
ఆ వార్షికోత్సవానికి మేము రెడీ అవుతున్నాం తుగ్లక్డేని.
ఓకే.
ఆ రోజున ఢిల్లీని రాజధానిగా మారుస్తూ అహ్లాబాద్కి ఎవడో తుగ్లక్ ఉన్నట్టు వాడైతే నాకు తెలియదు, వాడి వారసుడు అభినవ తుగ్లక్ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం ప్రత్యక్షంగా తెలుగు నేల చూస్తుంది, దేశం కూడా చూస్తుంది.
ఏ డిసెంబర్ 17 ఏమన్నా నిరసన కార్యక్రమం ఏదైనా చేపడుతున్నారా? ఏమన్నా దాని కార్యక్రమాలు ఉన్నాయా?
ప్రతి ఏటా కూడా నిరసన కార్యక్రమం చేస్తాం తుగ్లక్ డేగా. రైతులు వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో నిరసన శిబిరాలు చేస్తారు. ఈసారి కూడా ఏంటంటే ఒక పెద్ద బహిరంగ సభ పెడదామని చెప్పేసి అక్కడ రైతు జేఏసీలు, అన్ని జేఏసీలు వైసీపీ తప్ప ఎక్సెప్ట్ వైసీపీ ఆల్ పార్టీస్తో ప్రయత్నం చేస్తున్నాయి. దానికి ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులను కూడా గట్టిగా ఆహ్వానించే ప్రయత్నం చేస్తుంది. ఆ కార్యక్రమం చేయబోతున్నాం, చేస్తాం కూడా.
ఓకే.
ఎందుకంటే ఇక వేరే కిరణ్ గారు ఇక వాళ్ళకి వేరేది ఏం లేదు. వాళ్ళు ఒక నినాదం ఉంది, భూములు ఇచ్చాం రోడ్డును పడ్డాం,
ఓకే.
ఇది న్యాయమా అన్యాయమా? ఇక భూములు ఇచ్చి రోడ్డును పడ్డోడికి రోడ్డు మీద యుద్ధం చేయటం తప్ప వేరే గత్యంతరం లేదు.
వాస్తవానికి బాలకోటయ్య గారు, మీరు కానీ అమరావతి జేఏసీ కానీ చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయం. ఎందుకంటే ఈ 4 ఏళ్లుగా నిజంగా అనేక మంది మనకి కనపడిన వాళ్ళు చాలామంది భూములు ఇచ్చి నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, భూములు కొని నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడెక్కడో వాడి జీవితాంతం కష్టపడి ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు కష్టపడి ఒక మంచి ప్రొఫెషనల్ కష్టపడి డాక్టరు, ఇంజనీరు, ఇంకొకడు ఇంకొకడు కష్టపడి తన కష్టార్జితాన్ని, అరే రాజధాని కదా మన హైదరాబాద్లో ఎట్లా ఇంప్రూవ్ అయ్యింది, మన రాజధాని కదా, మనం కూడా ఒక 500 గజాలు కొనుక్కుందాం, 1000 గజాలు కొనుక్కుందాం, ఒక అరెకరం కొనుక్కుందాం అని వచ్చి చూసి అక్కడికి వచ్చి కొన్నోళ్ళు కోకొల్లలు. వాళ్ళందరూ ఇవాళ వచ్చి అక్కడ పోరాటాలు చేయలేకపోతున్నారు. కానీ వాళ్ళందరి తరపున మీరు పోరాటాలు చేస్తున్నారు చూసారా, అది అభినందనీయం. వాళ్ళందరూ మీకు రుణపడి ఉంటారు. ఇవాళ బహుశా మీరు పోరాటాలు చేస్తున్నారు కాబట్టి 4 ఏళ్లుగా దీన్ని కదల్చలేకపోయారేమని కూడా నేను అనుకుంటా. అయితే బాలకోటయ్య గారు, ఎక్కడో ఒక చిన్న రాజధాని ఎన్నికల ముందు ఏదో ఒకటి చేసి, అసలే మొండివాడు పైగా రాజు, ఏదో ఒకటి చేసి మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకెళ్తాడేమో, సో అమరావతిని పక్కన పెట్టేసి ముందుకెళ్తాడేమో అని ఒక అనుమానం ఉంది. సాధ్యమవుతుందా?
కిరణ్ గారు, ఇప్పటివరకు నేను చెప్పిన దాకా అంతా కూడా అమరావతికి భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి, వాళ్ళ ఉద్యమం పరిస్థితి, రాష్ట్రానికి ఒక రాజధాని యొక్క ఆవశ్యకత, దాన్ని ప్రతిపక్ష పార్టీ అంగీకరించడం, తర్వాత దాన్ని యొక్క నిరాకరించడం, ఈ నేపథ్యం చెప్పారు. అసలు విజయవాడ, గుంటూరు నగరాలకి రాజధాని అయ్యే అర్హత ఉందా? ఈ రాష్ట్రంలో భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత బెజవాడిని రాజధాని కాకుండా చేసిన దుర్మార్గమైన చరిత్ర ఉంది. ఒక్క ఓటుతో బెజవాడిని కాదని కొండ మీద అమ్మవారిని, కొండ కింద కమ్మవారిని, పక్కనున్న కమ్యూనిస్టులు చూపించి ఎత్తుకెళ్ళారు. అప్పటికి సంబంధించిన ద్రోహం ఇప్పటికీ జరుగుతుంది. మీకు రాయలసీమ, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర నాడీ కేంద్రం అమరావతి. కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఉభయ గోదావరి జిల్లాలు, నెల్లూరు 2,80,00,000 మంది ప్రజల ఉన్న గర్భస్థ స్థలం. నువ్వు రాజధానిని తీస్తాను అని అంటే ఒక ప్రాంతం మీద కక్ష కట్టినట్టు అర్థం నాకు. నేను మరో మాట చెప్తున్నా మీ ఛానల్ ద్వారా, నువ్వు మూడు రాజధానులని మాట మాట్లాడుతున్నావంటే రాష్ట్రం ఒక రాష్ట్రం, సమైక్య రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మూడు రాష్ట్రాల దిశగా అడుగులేస్తుంది అని అర్థం. నువ్వు మూడు విషబీజాలతో చెట్లు నాటుతున్నావని అర్థం. రాష్ట్ర ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. నీ కాలు తీసి అక్కడ ఆడి చెయ్యి తీసి వీడికి ఇక్కడ పెడతాను అని చెప్పేసి దీన్ని అభివృద్ధి అని పేరు పెడతా, దీనికి వికేంద్రీకరణ పేరు పెడతానంటే ఏ ప్రాంతం కూడా గర్భశోకాన్ని భరాయించలేదు. ముఖ్యంగా నా విజయవాడ, గుంటూరు జంట నగరాలు. ముఖ్యమంత్రి అనుకుంటున్నాడు నేను రాజకీయాల కోసం ఏ పావునైనా వాడతాను అని. పగిలిపోతుంది తెలుగు గడ్డ మళ్ళీ ఒకసారి పగల కొడతాం కూడా. అమరావతి కనుక లేకపోతే రాష్ట్రం పగిలిపోతుంది. నేను భవిష్యత్తు చెప్తున్నా, ఎందుకంటే ఏ ప్రాంతానికి సంబంధించిన భావం ఆ భావం ఉంటుంది. అభివృద్ధిని కోరుకోవాలి తప్ప ఏ ప్రాంతమైనా, రాయలసీమ అభివృద్ధిని కోరుకోవాలి, ఉత్తరాంధ్ర అభివృద్ధిని కోరుకోవాలి, మధ్యాంధ్ర అభివృద్ధిని కోరుకోవాలి తప్ప నీ అభివృద్ధిని తెచ్చేసి నాకు ఇవ్వు అని ఆశించడమే చాలా దుర్మార్గం.
కాదు, ఇప్పుడు మీరు ఆ కోణంలోకి వస్తే నాకు ఒక ప్రశ్న ఉంది. రాష్ట్రంలో మీరన్నదే అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రాయలసీమలో ఒకటి పెట్టేసి న్యాయ రాజధాని అని చెప్పేసి, ఇక్కడేమో ఎగ్జిక్యూటివ్ అని పెట్టేసి, ఈ ప్రాంతాలకి రాజధాని వల్ల ఉపయోగం ఉంటుంది అని చెప్పేసి అక్కడ ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ కాదు అమరావతి అని అంటే ఇక్కడ వాళ్ళని రెచ్చగొడుతున్నారు రాయలసీమ వాళ్ళు. అవునా, మా ప్రాంతం అభివృద్ధి చెందడం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదా, జనసేనకి ఇష్టం లేదా అనేది ఒక ప్రాంతీయ భావన రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో అది జనం నమ్ముతున్నారు అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు రాజకీయ పార్టీలకే ఓ పరిమితి ఉంటుంది కర్ణ గారు. మీరు తెలంగాణ ఉద్యమంలో ఆ ప్రక్రియను చూశారు. ఒక ప్రాంతీయ పార్టీ తెలంగాణ ఇవ్వాలా వద్దా, సమైక్యంగా ఉండాలా వద్దా అని నిర్ణయించుకోవటంలో చాలా ఇబ్బంది ఉంటుంది.
అవును, కరెక్ట్.
జాతీయ పార్టీకి చాలా తేలికగా ఉంటుంది. ఒక ఓటు రెండు రాష్ట్రాలు అనొచ్చు, ఒక ఓటు మూడు రాష్ట్రాలను కూడా అనొచ్చు జాతీయ పార్టీ. కానీ ప్రాంతీయ పార్టీకి ఆ పరిస్థితి ఉండదు. దాని మూలానే ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఈయన చేస్తున్న పని కూడా ఏంటంటే, మూడు రాష్ట్రాలు మూడు రాజధానులు చేస్తాను అని అంటే తెలుగుదేశం పార్టీని మనం దెబ్బ కొట్టవచ్చు, ఉత్తరాంధ్ర రాయలసీమలని. ఇదొక రాజకీయ చదరంగపు ఆట. నిజంగా మూడు రాజధానులతో మేలు జరుగుతుందంటే మేలు జరగదు. అది ఎండమావులో, ఎడారిలో ఎండమావులు లాంటి నీ ఎడారులో ఎండమావులో నీళ్ళు ఎడ తగలబడతాయి. అయినా పోనీ ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది సార్ ఆయన చెప్పిన మాట ప్రకారంగా. ఈ మూడు రాజధానుల యొక్క నినాదంతో రాయలసీమ చేసింది ఏంటి, ఉత్తరాంధ్రగా చేసింది ఏంది, మధ్యాంధ్ర చేసింది ఏంది? రహదారులు కూడా వేయలేని పరిస్థితి కదా. నువ్వు అప్పు తెస్తేనే కదా కొండ ఎక్కేది, కొండలో గింజలు లేవుగా.
అవును, అంతేగా.
ఏ రోజుకు ఆ రోజు బతుకు జీవుడు అని పూటకోళ్ళమ్మ దగ్గరగా ఆ పూట ఈ పూట తిని బతకటమేగా ఆంధ్రప్రదేశ్లో ప్రజల పరిస్థితి. నువ్వు అమ్మబడి ఇవ్వాలన్నా, నాన్నతడి చేయాలన్నా, రక్త మాంసాలు చేసి నువ్వు మద్యం వ్యాపారం చేస్తేనే కదా.
అంతేగా.
4 ఏళ్లలో నువ్వు చేసిన మద్యం వ్యాపారం 1,10,000 కోట్ల రూపాయలు. నువ్వు ఇసుక ద్వారా చేసిన వ్యాపారం ఏడాదికి 2,000 కోట్ల రూపాయలు. విద్యుత్ పన్నుల ద్వారా 8 రకాలుగా చేసిన విద్యుత్ పన్నుల ద్వారా నువ్వు సాధించిన సంపాదన ఏడాదికి 50,000 కోట్ల రూపాయలు. ఈ డబ్బులు వస్తేనే కదా నువ్వు ఇచ్చేది.
అంతేగా.
వీటికి తోడు అప్పులు. నువ్వు చేసిన అప్పు ఇప్పటికి 11 లక్షల కోట్ల రూపాయలకి అప్పు చేస్తే ఉద్యోగస్తులకి జీతాలు ఇస్తున్నావు. అంగన్వాడీలు కూడా జీతాలు పెంచవయ్యా అని చెప్పేసి నువ్వు హామీ ఇచ్చావని అల్లరి చేస్తుంటే, ఆందోళన చేస్తుంటే అరెస్టులు చేస్తున్నావు, అలానే జాకెట్లు దించుతున్నావు.
కరెక్ట్.
మరి ఇప్పుడు నువ్వు మూడు రాజధానులతో ఏం చేస్తావు చెప్పండి? ఇప్పుడు మింగ మెతుకు లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అని చెప్పేసానని
నా ప్రశ్న ఏంటంటే అసలుకి పాసిబిలిటీ ఉందా అంటే టెక్నికల్గా అడుగుతున్నా. మీరు ఈ అమరావతి ఉద్యమం పుణ్యమా అని లా చదివినా చదవకపోయినా మొత్తం మీద లా పాయింట్లు అన్నీ కూడా చదవాల్సిన పరిస్థితి వచ్చేసింది మీ ఉద్యమకారులందరికీ కూడా, మా లాంటి వాళ్ళకి కూడా. సో ఆ టెక్నికల్గా దీన్ని డిస్ట్రాయ్ చేసి ఆ రకంగా మూడు రాజధానులకు వెళ్ళటానికి ఇప్పటికీ అవకాశం 4 ఏళ్లుగా తాత్సారం జరుగుతుంది, సుప్రీం కోర్టులలో కేసులు నడుస్తున్నాయి. ఎంతవరకు పాసిబిలిటీ ఉంది అని ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అందుకోసం అడుగుతున్నా.
ఒక మాట మాత్రం చెప్తాను కిరణ్ గారు, ముఖ్యమంత్రి గారు మూడు రాజధానులతో నినాదం చేసిండు, మూడు ప్రాంతాలను మూడు రాజధానులతో అభివృద్ధి చెందిన ఆయన మాటల్ని మాట్లాడటం కంటే నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న మూడు ప్రాంతాల ప్రజలను అడుగుతున్నా. ఇప్పుడు పాలకుడు ఏ బూతు మాట చెప్తే, ఏ మోసం మాట చెప్తే అది నమ్మేసేసి ఆయా ప్రాంత ప్రజలు కూడా దుర్మార్గానికి తెగబడి మాకు రాజధాని కావాలి, మాకు రాజధాని కావాలని ఒక భావన కనుక వచ్చిందనుకోండి, అది రాష్ట్ర విచ్చిత్తికి ఉపయోగపడుతుంది. మేము మా పాదయాత్రలో అరసవల్లి పాదయాత్ర కానీ ఇటు దేవస్థానం పాదయాత్ర కానీ మూడు ప్రాంతాల ప్రజలు మాకు మన్ననలు ఇచ్చారు, చిత్తూరు జిల్లాతో సహా. ఈ మూడు రాజధానులు అనేది ముఖ్యమంత్రి గారి నాలుక మీద నడయాడే రాజధానులు తప్ప ఇవి ఆచరణ సాధ్యం అయ్యేవి కావు.
కావు కావు కావు. దీనిని ఆదిలోనే తుంచాల్సిన కేంద్ర ప్రభుత్వం చట్టాల సాక్షిగా రాజకీయాల కోసం భారతీయ జనతా పార్టీ కూడా దూరం వహించింది. మా ఉద్యమాల ఫలితంగా తర్వాత రాజకీయ పార్టీ బీజేపీ కూడా తన పంధా మార్చుకొని అమరావతి ఏకైక రాజధాని నినాదాన్ని తీసుకుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు పలికినాయి. నేనేమంటానంటే అభివృద్ధిని రాయలసీమ అభివృద్ధి చెందొద్దని మేము అనము, ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందొద్దు అని అనము. అభివృద్ధి వేరు, రాజధాని వేరు. రాజధానికి ఆయన కొత్త కొత్త భాష్యాలు చెప్తున్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చున్నా అదే రాజధాని, దొడ్లో కూర్చుంటే దొడ్డి రాజధాని, ఇంట్లో కూర్చుంటే ఇల్లు రాజధాని, కొండ ఎక్కితే కొండ రాజధాని. ఈ భాష్యాలను ఎలా నమ్ముతాం? ఇది ఆయనకు అనుగుణంగా మార్చుకుంటున్న వాతావరణం. నిన్న కోర్టులో మీరు చూశారు, న్యాయస్థానం అడిగింది, మీరు రాజధానిలో హెచ్ఓడి కార్యాలయాన్ని మీరు తీసుకెళ్తున్నారంటే లేదు లేదు మేము తీసుకెళ్ళటం లేదు, ఎప్పటికి మేము తీసుకెళ్ళటం లేదు అంటుంది.
ఓకే.
న్యాయస్థానంలో ప్రభుత్వం ఒక మాట చెప్తుంది, ప్రజలకేమో ఒక మాట చెప్తుంది.
ఒక మాట చెప్తుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ. దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలి.
చూడండి,
వాస్తవం న్యాయస్థానాల్లో ఒక మాట చెప్పి బయట ఒక మాట చెప్తుంది. ఈవెన్ పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు కూడా అమరావతి రాజధాని అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది,
కేంద్ర ప్రభుత్వం కూడా పాలన కేంద్రంలో రాజ్యసభలో లోక్సభలో ఒక మాట చెప్తుంది, ఆచరణకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయటంలో.
ఒక మాట చెప్తుంది, కట్టడి చేయట్లా. కరెక్ట్ మీరు అన్నది.
ఇప్పుడు ఎవరు సలసలగాగాలి? ఏమిటి చదరంగాలు? రాజకీయాల కోసం అభివృద్ధిని రాజకీయాల కోసం చదరంగం పెడితే ప్రజలు బలిపశువులు అవుతారు.
అదే పరిష్కారం ఏంటి కోటయ్య గారు?
పరిష్కారం ఏముంది సార్? ప్రస్తుతానికి మాత్రం పరిష్కారం ఏంటంటే మరి 150 రోజుల్లో 200 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. రాష్ట్రానికే రాజధాని లేకుండా చేసిన ముఖ్యమంత్రి గారు మాకు అక్కర్లా.
ఓకే.
28 రాష్ట్రాల ముందు మమ్మల్ని దోషిగా నిలబెట్టాడు. ఇప్పుడు మీరు బాలకోటయ్య గారు మీ రాష్ట్రానికి రాజధాని ఎక్కడ బాలకోటయ్య గారు మీరు గట్టిగా అడిగితే రెండు చేతులు కట్టుకొని తలదించడం తప్ప ఇక్కడ కిరణ్ గారని చెప్పలేని ఒక దుర్మార్గమైన పరిస్థితికి మేము నెట్టబడ్డాం. అసలు ఆ రాజధాని లేకపోవటం కారణంగానే రాష్ట్రం కుదేలయ్యింది, అభివృద్ధి ఆగిపోయింది. పరిశ్రమలు పెట్టడానికి వచ్చేవాడు లేడు, నువ్వు తెచ్చేవాడు లేడు. నువ్వేదో విశాఖపట్నంలో ఏదో కోటేసి నీ వాలంటీర్లకి మీటింగులు పెట్టేసి వీళ్ళే పారిశ్రామికవేత్తలు అని చెప్తుంటావు. వాళ్ళు చెప్పారు కదా 13 లక్షల కోట్ల డబ్బులు తెచ్చామని చెప్పేసానని. ఏడ ఎక్కడుండే ఏడ తెచ్చినాయి? ఏ కాడికి ఏంటంటే మాకున్నంతా కూడా కులాల కుమ్ములాటలు లేదా కుల దూషణలు, కుల పంచాయతీలు, వాడి మీద వీడు వీడి మీద వాడు, ఈ రాజకీయం తప్ప ప్రగతి వైపు ఏముంది చెప్పండి. ఒక మాట చెప్పండి కిరణ్ గారు, ఈ 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో కట్టిన ఒక ఫ్యాక్టరీ చెప్పండి, ఒక పరిశ్రమ చెప్పండి.
ఓకే, చెప్పే పరిస్థితి లేదులేండి.
ఏదీ లేదు, ఏదీ లేదు.
అయితే బాలకోటయ్య గారు ఒక క్లారిటీ ఇవ్వండి. ఎప్పుడు చేసే ఆరోపణలు, ఎప్పుడు వైసీపీ చేస్తున్న ఆరోపణ ఏంటంటే రాజధాని అంటే అది అమరావతి కాదు, అది కమ్మరావతి, అక్కడ కమ్మ రైతులు మాత్రమే లబ్ధి పొందుతున్నారు, అందుకే ఇవాళ ముఖ్యమంత్రి ఆ నిర్ణయం తీసుకున్నాడని చెప్పి ఇతర వర్గాల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి ఏం జరుగుతుందండి అక్కడ?
మరి అది కమరావతి అయితే మీరు మాజీ హోంమంత్రి సుచరిత గారిని ఎందుకు అభ్యర్థిగా నిలబెట్టారు తాటికొండలో?
ఆమె కమ్మ కాదు కదా, ఆమె ఎస్సీ కదా. ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎట్లా నిలబెట్టారంటున్నా? కమరావతి అయితే కమ్మోడే నిలబడాలి కదా.
అవును.
ఏటి కిరణ్ గారు ఆయన పాడటం సరే, ఇప్పుడు కాళిదాసు కవిత్వం కొంత నాకు పైత్యం కొంతని దుర్మార్గం అబద్ధాలు తప్ప నేను ఒక మాట అడుగుతా కిరణ్ గారు, ఒక కులం ఉన్న గ్రామాన్ని ఆంధ్రప్రదేశ్లో చూపించగలుగుతారా? పోనీ ఏ ప్రదేశంలోనైనా చూపించగలుగుతారా? ఒక కమ్మున్న గ్రామం, ఒక రెడ్డున్న గ్రామం, ఒక బ్రాహ్మణున్న గ్రామం, ఒక దళితున్న గ్రామం. ఈ రోజున రాష్ట్ర సమస్త కులాల సమ్మేళనం గ్రామం, సమస్త కులాల సమస్త మతాల భిన్న జాతుల
అన్ని కులాలు ఉంటారు, అన్ని వృత్తుల వాళ్ళు ఉంటారు, అంతే కదా. వాస్తవానికి ఇక్కడ కూడా 28,000 మందిలో దళిత బహుజనులు కూడా చాలామంది ఉన్నారు కదా, రైతులు 34% మంది భూములు ఇచ్చారు.
చాలామంది ఏంది సార్ 34% భూములు ఇచ్చింది మేము. మీరు ఆ కౌలు ఇచ్చే ప్రభుత్వం ఏటా దాదాపు 190 కోట్ల రూపాయలు కౌలు చెల్లిస్తుంది 28,881 మందికి. ఆ కౌలు చెల్లించే రైతుల పేర్లు చెల్లినా కూడా అక్కడ పోతులు కనిపిస్తుంది, నూతక్కి కనిపిస్తుంది, మా ఎస్సీలు ఎస్టీల పేర్లు కనిపిస్తాయి. ఇప్పుడు పచ్చి అబద్ధం అండి, పచ్చి ఎంత అబద్ధం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమరావతి అంటే చంద్రబాబు నాయుడు గారు అని అర్థం సార్. అసలు ఈయన పసుపు కళ్ళద్దాలు పెట్టుకున్నాడు, ఈయన కళ్ళజోడు పెట్టుకున్నంతకాలం ఈయన చంద్రబాబు నాయుడే కనిపిస్తాడు. నువ్వు ప్రజావేదికను కూల్చింది అదే.
అవును,
ఇప్పుడు ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వ సొమ్ముతో కట్టి కనీసం అర్జీ ఇవ్వటానికి ప్రజలకు దిక్కులేని నిలయం లేకుండా చేశావు. అన్నం గిన్నెని కాళ్ళతో దన్నే పాలకుడు ఉంటాడండి. 5 రూపాయలకి అన్నం పెడుతున్న అన్నం గిన్నెని పేరు మార్చుకోవాలి తప్ప అన్నం గిన్నెని కాళ్ళతో దన్నావు.
అది మరి దారుణం లేండి. అంటే ప్రజా
దీనిని అర్థం చేసుకోవాలి ప్రజలు, అర్థం చేసుకోవాలి.
అప్పుడేం ప్రగల్భాలు పలికాడు, ఏదో టెక్నికల్ రీజన్ చెప్పి ఆ పక్కన ఉన్నవన్నీ కూల్చేస్తా అన్నాడు. ఆ ప్రజావేదిక కూల్చడం తప్ప ఇప్పటి వరకు ఇటుక కూడా తీయలేదు, ఇంక వేరే వాటి జోలికి వెళ్ళలేదు ఆయన. సో ఇప్పుడు డిసెంబర్ 17 ఈ తుగ్లక్ డే అన్నారు మీరు. సో ఆ తుగ్లక్ డే సందర్భంగా మీరు ప్రజలకు ఏమైనా పిలుపునిస్తారా?
150 రోజుల్లో ఎన్నికల క్షేత్రంలో పోతున్నాం తెలంగాణ లాగా. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని దెబ్బ కొట్టాడు. రాష్ట్రం దిగాలు పడ్డది, రాష్ట్రం అడవిగాచిన వెన్నెలయ్యింది. తెల్లవారుజామున దళితుల రక్తపు మరకలో, మహిళల కన్నీటి చుక్కలు, అత్యాచారాలు, దాడులు లేకుండా ఇళ్ళకి పేపర్ రావడంలా అసలు ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛ స్వాతంత్రాలు లేవు. గోడలు దూకి అరెస్టులు చేస్తారు, అర్ధరాత్రి అరెస్టులు చేస్తారు. ఎవరిని ఎప్పుడు మొన్న బీటెక్ రవి గారిది మీరు చూశారు, పోలీసులు అరెస్ట్ చేసి ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెడితే కణత మీద రివాల్వర్ పెట్టారు.
బా
అంటే ఈ అనాగరికమైన ఈ పరిపాలన, దీని నుంచి విముక్తి కావాలి ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ కూడా we want breath అని చెప్పేసి అని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఉండాలి. ముఖ్యంగా మా దళిత బహుజన కులాలు 1001 దాడులు జరిగినాయి.
ఈ నినాదం బాగుంది సార్, we want breathe, ఈ నినాదం బాగుంది.
yes, మేము ఆల్రెడీ పిడికడ ఆత్మగౌరవం కోసమనని మాకు ఊపిరాడటం లేదని చెప్పేసి అని జార్జ్ ఫ్లాయిడ్ కొటేషన్తో తిరగాల్సిన పరిస్థితి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారి యొక్క ఒక్క అహంకారానికే తెలంగాణ ప్రజలు అంత గొప్ప తీర్పిచ్చి మార్పు కోరారు పల్లె జనం అంతా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిలో దుర్యోధనులకు సంబంధించిన 100 అహంకారాలు ఉన్నాయి, 100 దుర్మార్గాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రజలను మీ ఛానల్ ద్వారా కూడా బహుజన కులాల ప్రతినిధిగా నేను కోరుతున్నా, ఈ రోజున వైసీపీ పరిపాలన మార్చకపోతే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు తిరగబడుతుంది, బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం బీటెక్, ఎంటెక్, బీఏ, డిఏ 10వ తరగతి చదివిన పిల్లగాడు కూడా లగాయత్తు వలసపోతున్నాడు.
అవును,
హైదరాబాదు, చెన్నై, బెంగళూరు పొట్ట చేత పట్టుకొని బైక్ మీద వస్తున్నారు సార్. మాస్టర్ ఇక్కడ ఉద్యోగాలు లేవు మాస్టర్, నేను హైదరాబాద్ పోతున్నాను మాస్టర్, మా కళ్ళ ముందు చెప్తున్న కన్నీటి కథనాలు ఎన్నో ఉన్నాయి.
కరెక్ట్.
రాష్ట్ర ప్రజలు దీన్ని ఆలోచించాలి. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాయలో పడి ఆయన్ని నమ్మి ఆయన చెల్లెలు ఆయన అమ్మే ఆయన దగ్గర లేనప్పుడు అలాంటి వైఖరి కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి అవసరం అనేది రాష్ట్ర ప్రజలు చైతన్యవంతంగా ఆలోచించుకొని రేపొద్దున మా తలరాతలను మేము మార్చుకోవాలి, తీర్చుకోవాలి. ఇందులో ముఖ్యంగా దళిత బహుజన కులాలు ఆలోచించాలి.
ఆలోచించాలి. Right, thank you very much.
Thank you.
Balakotaiah గారు చెప్పినట్టుగా రాష్ట్ర ప్రజలు ఒక అంటే తీర్పు ఇవ్వాల్సిన దశ వచ్చింది. ఒక 100-150 రోజుల్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఇవాళ జరిగినవన్నీ ఏదో అమ్మఒడిస్తున్నాడనో లేకపోతే ఇంకొక కార్యక్రమం, ఇంకొక ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా సంక్షేమ పథకాలు ఆపదు, ఇస్తూనే ఉంటుంది. దాని ప్రాతిపదిక కాకుండా ఇవాళ మీ బిడ్డల భవిష్యత్తు ప్రాతిపదికగా ఆలోచిస్తే ఖచ్చితంగా మీకు ఒక మార్గం దొరుకుతుంది, మార్పు రావాల్సిన ఆవశ్యకత మీకు తెలుస్తుంది. నమస్తే.